5 మహావాక్యాల గురించి చెప్పుకున్నాము. మొదటిది సోహం అని. సోహం మహావాక్యం కింద. సోహం అంటే సా అహం అని. ఇక్కడ సా అంటే పరమాత్మ అని అర్థం. అంటే సంస్కృతంలోని అరబిక్ భాషలోని కూడా సా అంటే పరమాత్మ అని. అంటే పరమాత్మ, బ్రహ్మము, ఇవి సా అంటే అర్థం. ఓ చైతన్య స్వరూపము, ఈ మహాకాశము, ఇవి సా అంటే అర్థం. అంటే సా అహం, అహం అంటే నేను అని కదా. అంటే నేను చైతన్య స్వరూపాన్ని అని ఆ మహావాక్యం చెప్తుంది. అంటే ఇది నేనెవరన్న ప్రశ్నకి సమాధానం ఇస్తుంది. నేను చైతన్య స్వరూపాన్ని అనేది నేను ఎవరనే ప్రశ్నకి సమాధానం ఇస్తుంది. అలాగే పంచకోశ విద్య ద్వారా నేనెవరని మనం తెలుసుకోగలం. పంచకోశ విద్య అంటే 5 కోశాలు, అంటే అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు. నేను కేవలం అన్నమయ కోశాన్ని కాదు, నేను కేవలం ప్రాణమయ కోశాన్ని కాదు, నేను కేవలం మనోవిజ్ఞానమయ ఆనందమయ కోశాన్ని కాదు, ఈ పంచకోశాలకి అతీతంగా ఉన్న స్థితి నా వాస్తవ స్వరూపం అని తెలుసుకోవటం అన్నమాట. అంటే ఈ దేహం నాదే, నేను ఈ దేహాన్ని కాదు. ఇక్కడ నేను అంటే నా వాస్తవ స్వరూపం, నేను చైతన్య స్వరూపాన్ని అన్న భావన ఉంటే దేహం నాదే. ఇది ఒక ఉపకరణంలా, ఉపాధిలా మనకి ఈ దేహాన్ని ఉపయోగించుకుంటాం. దేహం నాదే, కానీ నేను ఈ దేహాన్ని కాదు. ఇప్పుడు నేను అంటే నేను ఆ చైతన్య స్వరూపాన్ని అన్న భావనతో, ఇక్కడ భావనే, ఇదంతా కూడా భావన, ఏ భావనతో మనం ఉండాలని. అంటే భవోయం భావనా మాత్ర, భవము అంటే సంసారము అని, భవోయం భావనా మాత్ర అంటే ఈ సంసారం అంతా మన భావనలే, మన భావనలే ఈ సంసారం అంతా. నేను చైతన్య స్వరూపాన్ని అన్న భావనతో ఉన్నప్పుడు మనకి ఎటువంటి అవగాహన ఉంటుందంటే ఈ దేహం నాది, నేను దేహం కాదు అని. అది బాగా తేలిగ్గా అర్థం అవటానికి ఏంటంటే ఈ వస్త్రం నాదే, కానీ నేను ఈ వస్త్రాన్ని కాదు కదా, తేలిగ్గా అర్థం అవుతుంది కదా. అంత తేలిగ్గా ఈ దేహంపై భావన ఉండాలన్నమాట, అంత తేలిగ్గా. అందుకని మనం వస్త్రం వేసుకున్నప్పుడల్లా ఈ వస్త్రం నాదే, నేను వస్త్రాన్ని కాదు, ఎంతో తేలిగ్గా అర్థమవుతుంది కదా. అదే భావన దేహానికి తెచ్చుకోవాలి, ఈ దేహం నాదే, నేను ఈ దేహాన్ని కాదు అని. అప్పుడు దీనికి ఉన్నంత భావన మరి దేహానికి వచ్చిందా అని మనం చూసుకోవాలన్నమాట. సాధనలో మనం రోజు కూడా అలా సాధనలో మనం పరీక్షించుకోవాలి మనల్ని మనం. నేను ఆకాశ స్వరూపాన్ని అన్న భావన తీసుకొస్తుంది అది. కొన్ని లోతైన అంశాలు మనం వాక్యంగా తెలుసుకున్నా ఈ దేహం నాదే కానీ నేను దేహం కాదు అన్నాం కదా, కానీ అలా అనుకున్నా కానీ విన్నప్పుడు ఆ భావన ఉంటుంది తప్పితే రోజు సంఘటనలు ఉండదు కదా. అందుకని వస్త్రాన్ని చూసుకున్నప్పుడు మనకి వస్త్రం నాదే, నేను వస్త్రాన్ని కాదని భావన తేలిగ్గా ఉంటుంది కదా. ఇదే భావన మన దేహానికి కూడా పొందాలి మనకు. ఇక్కడ అర్థం ఏంటంటే ఒక అంశాన్ని తీసుకోవాలని కదా. ఎప్పుడైనా ఏదైనా చెప్తున్నప్పుడు ఏ విషయాన్ని మనం గ్రహించడం కోసం చెప్పబడిందో దాన్నే తీసుకోవాలి, ఒక అంశాన్ని తీసుకోవాలన్నమాట. అలా అన్నప్పుడు మనం వస్త్రం తీసి ఎక్కడో పడేస్తాం, లేదా ఒకరోజు వేసుకుని వదిలేసే ఉంటాయి. అలాగే దేహం కాదు కదా, అలా అని వస్త్రంతో దేహాన్ని ఎలా పోలుస్తాం అంటే ఈ ప్రశ్నలు వేసుకోకూడదు అన్నమాట. ఆ ప్రశ్నలు వేసుకోకూడదు. కానీ ఏ అంశాన్ని తెలుసుకోవడం కోసం ఇది చెప్పబడిందో గ్రహించాలి. అంటే ఏకాంశ, ఒక అంశనే తీసుకోవాలన్నమాట ఎప్పుడు కూడా. ఇప్పుడు ఈ వస్త్రంకి ఉన్న భావన మనం ఆత్మజ్ఞానం పొందాక మన ఆత్మజ్ఞానం గురించి తెలుసుకున్నాం. ఈ వస్త్రంతో ఉన్న భావన మన దేహానికి ఉంటుందా? ఉండదు కదా, ఉండదు కదా. సో అది ఇంకా మనం పొందలేదు అని తెలుస్తుంది కదా. కానీ రమణ మహర్షి గారికి ఉంటుందా? మనం శ్రీ రమణ మహర్షి గారికి ఉంటుందా భావన? ఈ దేహం నాదే, నేను దేహాన్ని కాదు, ఇది ఒక వస్త్రం లాంటిది అన్న భావన శ్రీ రమణ మహర్షి గారికి ఉంటుంది కదా. అలాగే ఒక బాబాజీ గారికి ఉంటుంది కదా. జీవన్ముక్తులు ఉన్నారు కదా, వాళ్ళు అంతటి భావాన్ని పొందారు అని మనం తెలుస్తుంది అన్నమాట. ఈ గృహం నాదే, గృహం నాదే, నేను ఈ గృహాన్ని కాదు కదా, తేలిగ్గా అర్థమవుతుంది. ఆ గృహం అనేది మనం కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోయేదే కదా అని కొంత తేలిగ్గా అర్థమవుతుంది. సన్నివేశంలో ఏంటంటే ఒక యోగి ఒక రాజ్యానికి వెళ్తాడు. రాజ్యానికి వెళ్తే ఒక మంచి యోగి వచ్చాడని చెప్పి రాజ్యంలో చక్రవర్తి వచ్చి ఆ యోగిని నా ఇంట్లో ఉండు అంటాడు. అంటే నా అంతఃపురంలో ఉండు అని పిలుస్తాడు అనమాట. నీదే ఇది, నీది కాదు కదా అంటాడు. నీది కాదు కదా అంటే ఇది నాదే అంటాడు. నాదే అంటే ఇంతకుముందు ఎవరు ఉండేవారు ఇందులో అంటాడు. మా నాన్న ఉండేవారు అంటాడు. అంతకుముందు ఎవరు ఉండేవారు అంటాడు. మా తాత ఉండేవారు అంటాడు. అంతకుముందు ఎవరు ఉండేవారు అంటాడు. మా ముత్తాత ఉండేవారు అంటాడు. అంటే మరి మీ ముత్తాత కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోయాడు కదా ఇందులోనే, మీ తాత కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోయాడు కదా, మీ నాన్న కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోయాడు కదా, నువ్వు కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోతావు కదా, కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోయేది గృహం ఎలా అవుతుంది? అతిథి గృహం అంటాడు అనమాట. అతిథి గృహం అని అంటే కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోయేది అతిథి గృహమే అవుతుంది కదా. అలా కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోయేది అన్నిని, అందుకని ఇది నా గృహం అన్న అహం ఉండకూడదు అని చెప్పటానికి అక్కడ ఉద్దేశం. అక్కడ అలా ఈ గృహం నాదే కానీ నేను ఈ గృహం కాదు అంటే అక్కడ గృహంతో బంధం ఏర్పరచుకోకుండా ఉంటాం. ఈ జీవనం కొనసాగించడానికి ఆ గృహాన్ని ఉపయోగించుకుంటాం అన్నమాట. దాని మీద మోహం ఉండదు. అంటే గృహం కోల్పోగానే ఆత్మహత్య చేసుకుందాం, ఎందుకు ఈ జీవితం, ఇంతటి బాధలు ఉండవు కదా. అలా ఈ గృహం నాదే కానీ నేను ఈ గృహం కాదని తేలిక అర్థమవుతుంది. ఇంకా దూరంగా వెళ్తే మాట, ఇప్పుడు మనకు వ్యవసాయం పొలం ఉందనుకోండి, పొలం నాదే, రోజు కిటికీలోంచి క్షేత్రజ్ఞుడు క్షేత్రాన్ని చూస్తున్నట్టు, క్షేత్రం అంటే పొలం అని కదా, క్షేత్రజ్ఞుడు ఇంట్లో నుంచి కిటికీలోంచి క్షేత్రాన్ని చూస్తున్నట్టుగా, అంటే సాక్షితత్వానికి ఒక ఉదాహరణగా అన్నమాట. సాక్షితత్వానికి ఆ చైతన్య స్వరూపంగా ఉంటూ ఈ ఇంద్రియాల ద్వారా మనం బాహ్య ప్రపంచాన్ని సాక్షిగా చూస్తున్నట్టుగా. అది ఎలా అంటే క్షేత్రజ్ఞుడు ఇంట్లో కిటికీ నుంచి బయట క్షేత్రాన్ని చూస్తున్నట్టుగా. ఇప్పుడు క్షేత్రం నాదే అని ఉంటుంది, కానీ నేను క్షేత్రాన్ని కాదు కదా అని భావన తేలిగ్గా ఉంటుంది కదా. ఈ గృహం నాదే, నేను ఈ గృహం కాదనేది కూడా తేలిగ్గా అర్థమవుతుంది. ఈ వస్త్రం నాదే, నేను ఈ వస్త్రం కాదనేది కూడా తేలిగ్గా అర్థమవుతుంది. కానీ అంతే భావన దేహంపై ఉండాలన్నమాట. ఈ దేహం నాదే కానీ నేను ఈ దేహం కాదు అని ఆ భావనలోకి వెళ్తేనే మనం ఉత్తమ స్థితిలోకి వెళ్ళినట్టుగా. కానీ ఇందులో ఏకాంశనే తీసుకోవాలి, ఒక అంశనే తీసుకోవాలన్నమాట. అంతేగాని పొలం లక్షణాలు, గృహం లక్షణాలు, వస్త్రం మిగిలిన లక్షణాలు మనం చర్చించుకోకూడదు. ఒక అంశనే దృష్టిలో పెట్టుకోవాలన్నమాట. మిగిలిన అసలు ఏం ఆలోచించకూడదు. అప్పుడే తత్వం ఒకదాని తర్వాత ఒకటి ఇంకోటి తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ సోహం అనేది అంటే నేను చైతన్య స్వరూపాన్ని, నేనెవరు అన్నదానికి ఆ మహావాక్యం చెప్తుంది. రెండోది తత్వమసి అని, తత్ అంటే అది అని, అది అంటే అక్కడ బ్రహ్మము, ఆ చైతన్యము అని అర్థం. అది అంటే ఆ బ్రహ్మము అని, ఆ చైతన్యము అని, అంటే విశ్వమంతా చైతన్యమే ఉంది. తత్ అంటే అది అని, త్వం అంటే నీవు అని, అసి అంటే అయి ఉన్నావు అని. అంటే గురువు దగ్గర శిష్యుడు జ్ఞానబోధ అంతా తెలుసుకుంటున్నప్పుడు అంటే చివరిగా చెప్పేది ఏమిటంటే బ్రహ్మం గురించి చెప్పడం జరుగుతుంది, విశ్వమంతం చైతన్యం గురించి చెప్పడం జరుగుతుంది. చెప్తూ ఇంకా బ్రహ్మము ఎలా అనుభూతి పొందాలి, ఇవన్నీ వస్తాయి కదా ప్రశ్నలన్నీ కూడా. ధ్యానం చేసుకుంటే బ్రహ్మమును ఎలా అనుభూతి పొందాలి, బ్రహ్మం అంటే ఏమిటి అని ప్రశ్నలు వస్తాయి కదా. అప్పుడు గురువు చెప్పేది ఏంటంటే శిష్యుడికి, ఆ బ్రహ్మము నీవే అయి ఉన్నావు అని, నీవే ఆ చైతన్య స్వరూపానివి, ఆ బ్రహ్మము నీవే అయి ఉన్నావు అని. తత్ బ్రహ్మము, త్వం నీవు, అసి అయి ఉన్నావు, అది నీవే అయి ఉన్నావు. అంటే మరి అన్ని చోట్లకి వెళ్ళి తిరుగుతూ ఉంటారు కదా, గురువుల దగ్గరికి వెళ్ళటం, గ్రంథపఠనం చదువుతూ ఉంటాం, గురువుల దగ్గరికి వెళ్తూ ఉంటాం, ఆశ్రమాలు తిరుగుతూ ఉంటాం, హిమాలయాలకు వెళ్తూ ఉంటాం, మరి అన్ని చోట్లకి తిరుగుతూ ఉంటాం కదా. ఎక్కడ తిరిగి ఎంతెంత తిరిగినా ఎక్కడ తిరిగినా ఆ స్థితి లభించదు. అది దూరస్తుడు కాదు, దూరస్తుడు కాదు మాట. అంటే ఎక్కడో దూరంగా ఉంది అని పొందటానికి అది దూరస్తుడు కాదు మాట. కానీ మన అలాంటి సమీపస్తుడు కాదు, ఎందుకంటే అజ్ఞానం ఉంటుంది కదా, అందుకని మనలోనే ఆ స్థితి ఉందని తెలుసుకోం మనం. అందుకని రెండు అర్థాలు వస్తాయి అన్నిటికీ ఎప్పుడు కూడా, దూరస్తుడు కాదు, సమీపస్తుడు కాదు అని. ఇప్పుడు గురువు శిష్యుడికి ఏంటంటే అది నీవే అయి ఉన్నావు అని, అది నువ్వు తెలుసుకోవటమే మిగిలింది. అది నీవే అయి ఉన్నావు, అది నీకు గుర్తు చేయటమే మిగిలింది అన్నమాట. గురువు చేసేది ఏంటంటే గుర్తు చేయటం, శిష్యుడికి స్వరూపాన్ని గుర్తు చేయటం అన్నమాట జరిగేది. బోధ అంతటం జరిగేది ఏంటంటే నీ స్వరూపాన్ని నీకు గుర్తు చేయటం అనేది, అది నీవే అయి ఉన్నావు అని. తత్వం అంటాం కదా, తత్వం తెలుసుకోవాలని. తత్వం అంటేనే తత్ త్వం, తత్ అంటే అది, త్వం నీవు, అది నీవే అయి ఉన్నావు, అదే తత్వం అంటే అన్నమాట, తత్వమసి అంటే. మూడవది త్వమేవాహం. త్వమేవాహం అంటే త్వం అంటే నీవు అని, నీవు ఏవ అహం నేను కదా, నీవు చైతన్య స్వరూపానివి, నేను చైతన్య స్వరూపాన్ని. ఇంకా దేహం మనసు దృష్టి లేదు, వేరువేరు అన్న భావన దేహం మనసు దృష్టితో ఉంటేనే వేరువేరు అన్న భావన వస్తుంది. కానీ చైతన్య స్వరూపం అన్న భావన ఉంటే అంతా ఒకటే అన్న భావన వస్తుంది. త్వం ఏవ అహం అంటే నీవే నేను అని చెప్తుంది మూడోది. నీవే నేను అన్నప్పుడు ఇంకెవరు వేరు వేరు అన్న భావన రాదు. వేరు వేరు అన్నది సంసారంలోకి తీసుకెళ్తుంది, అంతా ఒక్కటే అన్నది ఏకత్వానికి తీసుకెళ్తుంది. అది త్వం నీవు, ఏవ అహం నేను అంటే నీవే నేను అని. నాలుగో మహావాక్యం జీవో బ్రహ్మేతి నాపరహ అంటే జీవుడు బ్రహ్మమే అంతకంటే వేరు కాదు. అంటే జీవుడు బ్రహ్మమే అంతకంటే వేరు కాదు. ఇక్కడ బ్రహ్మము అంటే విశ్వమంతా ఉన్న చైతన్యం కదా. అందుకని ఆ మహావాక్యం దేనికి తీసుకెళ్తుందంటే మనం జీవుడు అనుకున్నప్పుడు ఒక పరిమితిని సృష్టించుకుంటాం, ఏదో మన దేహం మనసుతో దేహంతో చేసేవి, కుటుంబం, ఇలా కొంతవరకు మన పరిమితులు ఉంటాయి కదా, ఈ పరిమితిని సృష్టించుకుంటాం అన్నమాట. కానీ జీవుడు బ్రహ్మమే అంతకంటే వేరు కాదు అన్నప్పుడు, బ్రహ్మమే అన్నప్పుడు అనంతం అన్న భావన వస్తుంది కదా, విశ్వమంతా ఉన్న చైతన్యం అన్న భావన వస్తుంది కదా. అంటే అనంతంగా ఉన్న భావన ఏర్పడుతుంది. అంటే వ్యక్తి మనసు కాకుండా, వ్యష్టి మనసు కాకుండా సమిష్టి మనసు భావన ఏర్పడుతుంది. నేను చైతన్య స్వరూపాన్ని, నీవు చైతన్య స్వరూపానివి, నీవే నేను, జీవుడు బ్రహ్మమే అయి ఉన్నాడు. ఇవేంటంటే వ్యష్టి మనసు నుంచి సమిష్టి మనసుకు తీసుకెళ్తాయి. సమిష్టిగా మనం అనుభూతి పొందే మనసంతటికి తీసుకెళ్తుంది అన్నమాట. ఇంకా మనోదేహాల భావన పోతుంది. అప్పుడు సమిష్టి భావన ఏర్పడుతుంది. సమిష్టి భావన ఏర్పడుతుంది. ఇప్పుడు సమిష్టి మనస్సులో ఉంటాం మనం, నిత్యం సమిష్టి మనసులో ఉంటాం మనం. సమిష్టి మనసు నుంచి జీవుడే బ్రహ్మం అన్నప్పుడు ఆ సమిష్టి మనసు అంత విశ్వమే, మనసే విశ్వం. మన ఎంత భావన మనస్సు ఉంటే అదంతా ఆ మనసే విశ్వం. విశ్వం అన్న భావన ఏది తీసుకొస్తుంది? మనసే కదా. అనంతంగా ఉన్న విశ్వం అంత భావన అంతా కూడా మనసే కదా. మనసు ఎంతవరకు తీసుకెళ్తే మన అంత విశ్వాన్ని అనుభూతి పొందుతాం మనం. అదే మనసే విశ్వం, మనసే ప్రపంచం అన్నమాట. ఈ విశ్వం అంటే మనస్సే. అప్పుడు మనస్సుని విశ్వం అనంతంగా ఉన్న విశ్వం భావన తీసుకెళ్తుంది. అది తీసుకెళ్తే ఒక అఖండాకార వృత్తి ఏర్పడుతుంది. అఖండాకార అంటే మామూలుగా ఖండము అంటే ఖండఖండాలుగా అంటాం కదా. ఖండఖండాలుగా అంటే అంత వేరువేరు అన్న భావనతో మనం నిత్యం ఉంటాం, అంత వేరు వేరు భావనతో ఉంటాం. కొంత మనం ఆత్మజ్ఞానం నేర్చుకుంటే సమిష్టి మనసు భావన పొంది అంత వేరు వేరు కాదు, అంత ఒకటే అంత భావనకు వెళ్తాం. కానీ జీవుడు బ్రహ్మమే అన్నప్పుడు, అనంతము అన్న భావన ఉన్నప్పుడు, ఏకత్వాన్ని పొందుతున్నప్పుడు అది అఖండాకార వృత్తిని పొందుతుంది అన్నమాట. అంటే ఖండఖండ వేరు వేరు భావనల్ని వదిలి అఖండాకార వృత్తిని పొందుతుంది. అంటే సమిష్టి మనసు నుంచి ఆ విశ్వమంతా అనంతంగా ఉన్న ఆ స్వరూప స్థితికి తీసుకెళ్తుంది. ఈ మహావాక్యాలు అఖండాకార వృత్తికి తీసుకెళ్తాయి. ఆ వృత్తికి వెళ్ళినప్పుడు ఇంకా అజ్ఞానం పటాపంచలు అవుతుంది, ఇంకా అజ్ఞానం ఉండదు. మనకు అజ్ఞానం వల్లే కదా ఈ మనసుతో తాదాత్మ్యం చెంది, దేహంతో తాదాత్మ్యం చెంది, బాహ్య ప్రపంచంతో తాదాత్మ్యం చెంది వేరు వేరు అన్న భావంతో గడుపుతున్నది అజ్ఞానమే కదా. అంత అఖండాకార వృత్తికి వెళ్ళినప్పుడు ఇంకా అజ్ఞానం ఉండదు అన్నమాట. కానీ అన్నీ మన శాస్త్రీయంగా నిరూపించబడతాయి గ్రంథంలో. ముందు మహావాక్యాల అర్థాలు తెలుసుకుంటే అవి శాస్త్రీయంగా మనం నిరూపించుకోవచ్చు అన్నమాట. అయమాత్మ బ్రహ్మని అంటే జీవాత్మ బ్రహ్మమే అయి ఉన్నాడు అని ఇవి మహావాక్యాలు చెప్తాయి.